ఓం నమ shivayanamahaom. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. శోభనం అనేది వివాహానికి ముందు అపరిచితులుగా ఉన్న స్త్రీ పురుషులు భార్యాభర్తల బంధం పేరిట శారీరకంగా కలుసుకునే శుభరాత్రి. హిందూ సాంప్రదాయ ప్రకారం వివాహం పవిత్రమైన కార్యం. అనేక ఆచార సంప్రదాయాలను పాటిస్తూ యువతీ యువతుల వివాహం జరిపిస్తారు పెద్దలు. అయితే పెళ్లి తర్వాత శోభనం జరుపుకునే ఆచారం కూడా ఉంది. పెళ్ళైన తర్వాత శోభనానికి ముహూర్తం ఫిక్స్ చేస్తారు పెద్దలు. శోభనం అనేది వివాహానికి ముందు అపరిచితులుగా ఉన్న స్త్రీ పురుషులు భార్యాభర్తల బంధం పేరిట శారీరకంగా కలుసుకునే శుభరాత్రి. ఆ రాత్రి వధువు పాల గ్లాసుతో వస్తే వరుడు దాన్ని స్వీకరించి ఆ తర్వాత ఇద్దరు కలిసి తాగి తమ కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. అయితే మన సినిమాలలో కూడా చూసి ఉంటాం. ఏ శోభనం చూసినా ఎక్కడ చూసినా ఆ రెండు దృశ్యాలు మనకు కనిపిస్తాయి. అది లేకుండా ఎక్కడ ఫస్ట్ నైట్ సీను కనిపించదు. అసలు ఆ సీన్లు ఏంటి, వాటి వెనక ఉన్న కారణాలేంటో ఇక్కడ మనం తెలుసుకున్నాం. పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ రోజు నవవధువు పాల గ్లాసు పట్టుకుని వస్తుంది. ఇంకోటి బెడ్రూము, బెడ్ రెండు సర్వాంగ సుందరంగా అలంకరించుకుంటారు. బెడ్రూము, బెడ్డు రెండింట అందమైన పూలతో అలంకరిస్తారు. ముఖ్యంగా బెడ్ని గులాబీ పూలతో అందంగా అలంకరిస్తారు. ఏ దేశంలో ఏ సాంప్రదాయంతో పెళ్లి జరిగినా ఫస్ట్ నైట్తో మాత్రం ఈ సీన్ తప్పకుండా కనిపిస్తుంది. గులాబీ పూలు లేకుండా బెడ్రూము లేదా బెడ్ అలంకరణ ఉండనే ఉండదు. ఇక అయితే గులాబీల పూలతో డిజైన్ చేయడం వెనక పెద్ద కారణాలు ఉన్నాయి. గులాబీ పూలను ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. ప్రేమికుల రోజు కూడా గులాబీ పూలను తమ ప్రేయసికి ఇస్తారు. అబ్బాయిలు తమ ప్రేమను వ్యక్తపరిచేందుకు గులాబీ పూలు ఓ సాంకేతికంగా పనిచేస్తుంది. ఇక పెళ్లి తరువాత కొత్త వధూవరుల మధ్య ప్రేమ చిగురించడానికి గులాబీ పూలతో బెడ్ను అలంకరిస్తారు. అంతేకాకుండా గులాబీ పూల పరిమళం వాటిని చూడగానే రొమాంటిక్ ఫీల్ రావడానికి దోహదపడుతుందని భావిస్తారు. అంతేకాకుండా గులాబీలలో అలంకరిస్తే అందంతో పాటు గది నిండా పరిమళం ఉంటుందనే ఉద్దేశంతో గులాబీలు చల్లుతారు. గులాబీలు స్పర్శ భార్యాభర్తల జీవితాన్ని ప్రేమతో నింపుతుందని నమ్ముతారు. గులాబీ పూలతో పాటు చాలామంది మల్లె పూలను కూడా బెడ్పై అలంకరిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamahaom.